హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ నిధి నిక్షేపాలు అనే మరో చిన్న కథను వినేద్దామండి. గిరిధరపురం అనే గ్రామ శివారుల్లో ఒక పెద్ద నంది శిలా విగ్రహం ఉండేది. చాలా ఏళ్లుగా అది చెక్కు చెదరకుండా అలా ఉంటున్నది. దాన్ని ఏ కాలంలో ఎవరు నిర్మించారో ఆ ఊరి ప్రజలకు తెలియదు. కానీ ఆ విగ్రహం క్రింద భూమిలో నిధి నిక్షేపాలు ఉన్నాయని మాత్రం అందరూ నమ్మేవారు. సుమంతుడు అనే అనాథ కుర్రాడు కొన్నాళ్లుగా ఉదయం పూట పశువుల్ని తీసుకెళ్తూ ఆ శిలా విగ్రహాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నాడు. సాయంత్రం తిరిగి వచ్చాక గడియల తరబడి ఆ విగ్రహం ముందు నిలబడి అలా చూస్తూ ఉండేవాడు. ఆ విగ్రహం అంటే ఒక విధమైన భక్తి విశ్వాసాలు ఉన్న ఆ ఊరి ప్రజలు సుమంతుని ప్రవర్తనతో లేనిపోని వదంతుల్ని వ్యాప్తి చేయడం ప్రారంభించారు. ఇలా ఉండగా ఆ ఊరికి ఓ సాధువు వచ్చాడు. కొంతకాలం ఉన్నాక అతడు ఊరు వదిలి వెళ్లే ముందు సుమంతుడు అదృష్ట జాతకుడు అంటూ ప్రచారం చేసి వెళ్ళాడు. దాంతో సుమంతుణ్ణి పెంచుకోవడానికి చాలామంది ముందుకొచ్చారు. ఆ ఊర్లో అందరికంటే ధనవంతుడైన లింగప్ప శెట్టి కూడా సుమంతుని విషయం తెలిసింది. అతనికి అత్యాశ పుట్టుకొచ్చి తనకు పిల్లలు లేని కారణంగా సుమంతుణ్ణి దత్తపుత్రునిగా పెద్దల సమక్షంలో స్వీకరించాడు. సుమంతుని ప్రవర్తనలో మార్పేమీ రాలేదు. చివరికి సుమంతుని విషయం రాజుగారి చెవిన పడింది. రాజుకు ఈ సంగతి వింతగా అనిపించింది. అసలు విషయం తెలుసుకోవడానికి ఒక గూఢచారిని నియమించాడు. ఒకరోజు సుమంతుణ్ణి ఆ శిలా విగ్రహం గురించి అడిగాడు లింగప్ప శెట్టి. నాకేం తెలియదు, ఆ విగ్రహం చూడటానికి చాలా బాగుంది, అందుకే రోజూ చూస్తున్నాను అన్నాడు సుమంతుడు. సుమంతునిది మరీ లేత వయసు కావడంతో అతన్ని ఇప్పట్లో ఆ విగ్రహం గురించి ఏదైనా అడిగినా ప్రయోజనం ఉండదని భావించాడు లింగప్ప శెట్టి. కొన్నాళ్లు గడవటం మంచిదని సుమంతుణ్ణి కంటికి రెప్పలా కాపాడుకోసాగాడు. ఏళ్లు గడిచాయి. లింగప్ప శెట్టికి ఒక మగపిల్లవాడు కూడా కలిగాడు. అయినా సుమంతుని ద్వారా ఆ విగ్రహం విషయం ఏమీ తెలుసుకోలేకపోయాడు లింగప్ప శెట్టి. చివరికి అదంతా వట్టిదని తేలింది. వెంటనే లింగప్ప శెట్టి సుమంతునికి ఆస్తిలో వాటా ఇవ్వటము ఇష్టం లేక వాడిని హత్య చేయబోయాడు. రాజు నియమించిన గూఢాచారి లింగప్ప శెట్టికి అడ్డుపడ్డాడు. లింగప్ప శెట్టిని సుమంతుణ్ణి రాజు వద్దకు చేర్చి విషయం వివరించాడు. నిండు సభలో తన నేరాన్ని అంగీకరించి క్షమించమని ప్రాధేయపడ్డాడు లింగప్ప శెట్టి. ధనం మీద ఆశ సహజమే కాని ప్రలోభం పనికిరాదు. నిధి నిక్షేపాలు బూటకం అని తెలిసాక నువ్వు సుమంతుణ్ణి హత్య చేయబూనటం క్షమించరాని నేరం. అయినా నేరం ఒప్పుకోవడంతో నిన్ను క్షమిస్తున్నాను. దత్తత చేసుకున్న కారణంగా సుమంతుణ్ణి నీ కన్న కొడుకులాగే చూడని పక్షంలో నీకు కారాగార ప్రాప్తి తప్పదు అంటూ లింగప్ప శెట్టిని కఠినంగా హెచ్చరించి వదిలేశాడు రాజు. చేసేది లేక లింగప్ప శెట్టి సుమంతుణ్ణి తన కుమారునితో పాటు పెంచుకోసాగాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బాయ్ బాయ్.